జూలై 6 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తరువాత లుస్త్రాకును ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించిరి. అపొస్తలుల కార్యముల గ్రంథం 14వ అధ్యాయం 21, 22 వచనాలు. కష్టాల యొక్క అస్థిరమైన శీతలమైన జలాలు ప్రభు అయిన యేసునందు విశ్వాసులు విడిచిపెట్టాలని చేసినప్పుడు పౌలు మరియు బర్నబా వారి ప్రయాణాన్ని కొనసాగించమని వారిని ప్రోత్సహించారు. అపోస్తలులు దెర్బే నగరంలో సువార్తను బోధించిన తరువాత వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తరువాత లుస్త్రాకును, ఈకొనియాకును, అంతియోకియాకును తిరిగి వచ్చి శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించిరి. అపొస్తలుల కార్యముల గ్రంథం 14వ అధ్యాయం 21, 22 వచనాలు. విశ్వాసులు ప్రభు అయిన యేసు మీద తమ విశ్వాసములో దృఢముగా నిలిచి ఉండుటకు వారు సహాయం చేశారు. కష్టాలు వారిని బలహీనపరిచాయి. అయితే ప్రోత్సాహకరమైన మాటలు క్రీస్తు కోసం జీవించాలనే వారి సంకల్పాన్ని బలపరిచాయి. దేవుని బలముతో వారు ముందుకు కొనసాగగలరని వారు గ్రహించారు. చివరగా పౌలు, బర్నబా వారు దేవుని రాజ్యములో ప్రవేశించటానికి అనేక కష్టాల గుండా వెళ్ళాలి అని అర్థం చేసుకోవడానికి వారికి సహాయం చేశారు. ప్రభు అయిన యేసు కోసం జీవించటం ఒక సవాలుగా, కష్టతరమైన రీతిలో ఉండవచ్చు. కొన్నిసార్లు విడిచిపెట్టాలని శోధింపబడతాము కూడాను. అయితే దేవునికి స్తోత్రం, ప్రభు అయిన యేసు మరియు ఆయనలో ఉన్న తోటి విశ్వాసులు మనం ముందుకు సాగడానికి అవసరమైన ప్రోత్సాహాన్ని అందించగలరు. కనుక మన యొక్క విశ్వాసాన్ని స్థిరపరచుకుని సేవా పరిచర్యలో తప్పక ముందుకు సాగగలము. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు.
ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము, ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.